హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మనం ఇప్పుడు ఒక విషయం గురించి చెప్పుకోవాలా. సో అదేంటంటే అదేంటంటే మనం ఇప్పుడు వచ్చేసి లైవ్ స్ట్రీమ్లో ఉన్నాం కాబట్టి మా ఫ్రెండ్స్కి ఎస్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? సో లంచ్ అయిందా? సో I hope lunch అయిందని అనుకుంటా. సో మాకు ఫ్రెండ్ ఇచ్చిన సజెషన్ ప్రకారం నేను ఈ లైవ్ అయితే చేస్తున్నాను. సో ఏంటంటే మరి ముఖ్యంగా ఈ లైవ్ చేయడానికి కారణం ఏంటంటే, మనం చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, చాలామంది వ్యూవర్స్ అయితే ఉన్నారు కదా. సో ఈ వ్యూవర్స్ నుంచి నాకు ఒక సజెషన్ అయితే కావాలి. ఆ సజెషన్ కోసం అయితే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. సో మా ఫ్రెండ్స్ ఏం ఇచ్చాడంటే సజెషన్, సో మనం అందరం ఏదో ఒక రూపంలో డబ్బులు సంపాదించాలని ఆలోచిస్తాం కదా. సో అది గుడ్, మంచిది. సో అదేంటంటే ఇప్పుడు మనం ట్రస్టెడ్గా చాలా అవని ఇవని యాప్స్ అని ఇదని అదని చాలా ఇస్తున్నాం కదా. సో దాంట్లో నుంచి మనకి డబ్బులు వస్తాయా లేదా అనేది మనకు తెలియదు, గ్యారంటీ కూడా లేదు. సో వస్తే వస్తాయి, లేకపోతే లేదు. నైంటీ నైన్ పర్సెంట్ రావని అనుకుందాం, ఓ ఎక్కడ ఒక వన్ టూ పర్సెంట్ వస్తాయి అనుకుందాం. సో మా ఫ్రెండ్ ఏం సజెషన్ ఇచ్చాడంటే, మీ సబ్స్క్రైబర్ కానీ నీ వ్యూవర్స్ కానీ ఉన్నారు కదా, if interested, మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మనం ఏం చేద్దామంటే ప్రతి నెల ఏదో ఒక టైంలో మీ ఇంట్రెస్ట్ని బట్టి మీకు కామెంట్ చేయండి, ఇంట్రెస్ట్ని బట్టి ఇది మంచిదా కాదా అనేది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం, మన వ్యూవర్స్ వచ్చేసి ఒక కోటి మంది ఉన్నారు, లేదా పది లక్షల మంది ఉన్నారు, లేదా ఒక లక్ష మందే ఉన్నారు అనుకుందాం. సో ఈ లక్ష మంది మనం ఒక టైం అయితే సెట్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఒక టైం అయితే సెట్ చేసి మన లక్ష మంది వ్యూవర్స్ లేదా రెండు లక్షల మంది ఎంతైతే అంత, సో ఆ టైంకి టైం స్లాట్లో మనం ఏం చేయాలంటే, మనం ప్రతి ఒక్కళ్ళం అంటే ఈ టైం ప్రకారం మనకి వన్ అవరో టూ అవరో ముందు మనగా ఒక లక్ష అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ లక్ష అనుకుంటే కొద్దిగా టైం అయితే మనం టైం సెట్ చేసేసి ఆ టైంలోపు మనం ప్రతి ఒక్కళ్ళం వన్ రూపీ ఇన్వెస్ట్మెంట్ అయితే చేయాలి. Okay, one rupee, only one rupee investment చేస్తే ఈ వన్ రూపీ అనేది నేను కానీ లేదా మా వాళ్ళు కానీ ఎవ్వరు ఏముండదు దీంట్లో.
కాన్సెప్టే one rupee to one crore. So మా వ్యూవర్స్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, వ్యూవర్స్ వచ్చేసి ఒక లక్ష మందే ఉన్నారు. సో ఫస్ట్ మంత్ ఒక లక్ష మందే వచ్చారనుకుందాం. సో ఆ లక్ష మంది వ్యూవర్స్ ప్రతి వాళ్ళు ఒక్క రూపాయి అయితే సెండ్ చేశారనుకుందాం. అప్పుడు ఎంతైంది, ఒక లక్ష మంది వస్తే లక్ష రూపాయలు వచ్చేసాయి వచ్చేసాయి కదా ఫ్రెండ్స్. ఆ లక్ష రూపాయలు వస్తే మనం ఏం చేద్దామంటే ఆ లక్ష రూపాయలు మనం ఆ లక్ష రూపాయలు ఏం చేస్తామంటే ఆ లక్ష రూపాయలు ఒక డబ్బాలో, డబ్బా చీటీ అంటాం జనరల్ అయితే. సో డబ్బాలో అందరి లక్ష పేర్లు దాంట్లో వేసేస్తాం, లక్ష మంది పేర్లు రాసేసి వేసేద్దాం. ఎందుకంటే వాళ్ళకి రాసే వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలా, అది ఇచ్చేద్దాం, అది డిఫరెంట్. ఆ లక్ష మంది పేర్లలో ఒకే ఒక చీటీ అయితే ఇట్లా తీస్తాడు, వచ్చిన వాడికి ఆ లక్ష రూపాయలు సెండ్ చేసేస్తాం. అది కాన్సెప్ట్ అని చెప్పాడు. నిజంగా బాగానే అనిపించింది. జనరల్గా ఇది ఏంటంటే మనకి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ కూడా కాదు కదా, ఇది మనకి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ కూడా కాదు. అది కాక దీంట్లో ఏం ఫ్రాడ్ అనేది కూడా ఏం లేదు, ఫ్రాడ్ చేయడానికి ఇక్కడ ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళం ఏదో ఒక జాబో ఏదో ఒక వర్కో ఏదో ఒకటి చేసుకుంటున్నాం. అది కాక ఒకవేళ మన పేరు లక్కీలీ వచ్చిందనుకోండి లక్ష రూపాయలు వచ్చేస్తాయి, లేదనుకోండి మా ఒక్క రూపాయి పోయిద్ది. అదే కాన్సెప్ట్లో మనం చేయొచ్చు కదా అని నాకు చెప్పాడు. నేను చెప్పా జనరల్గా అయితే జనరల్గా అయితే మనం మనుషుల్ని గ్యాదర్ చేయడం అయితే చాలా కష్టం. సో మనం వెళ్ళి చెప్తాం వాళ్ళు ఒక్క రూపాయి అయింది, అది ఇంట్రెస్ట్ని బట్టి, దానికి ప్రెషర్ అయితే ఏం లేదు, దానికి వచ్చేసి మనం బలవంతం అయితే ఏం లేదు కదా. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళు జస్ట్ కామెంట్ అయితే చేసేస్తే నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫస్ట్ నెలలో స్టార్ట్ చేద్దాం వెయ్యి రూపాయలు అనుకోండి, ఒకవేళ ఒక లక్ష అనుకోండి, లేదా పది లక్షల మంది ఇంట్రెస్ట్ని బట్టి. సో ఇంట్రెస్ట్ని బట్టి ఆ మన్ అన్ని పేర్లు రాయాలా, డబ్బాలు వేసేయాలి కాబట్టి కొద్దిగా మనకి టైం అయింది. సో ఒక టైం స్లాట్ అయితే మనం స్లాట్ టైం తీసుకుందాం. ఆ టైం లోపు ఆ స్లాట్ లోపు ఎంత వస్తే అంత విత్ పేరు వచ్చేస్తే మనం అది గ్యాదర్ చేసేసి ఒకళ్ళకి అట్లాగే ఇచ్చేస్తాం. దీంట్లో ఎవరి స్వార్థం ఏముండదు. సో ఎవరి పేరు వచ్చేస్తే వాళ్ళు ఆ నెల లక్షాధిపతి అవ్వడానికి ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. Let's try, మనం ట్రై చేద్దాం ఎట్లా ఉండిద్ది అనేది. సో ఎంతమంది ఇంట్రెస్ట్ ఉన్నారనేది చూసి మీరు ఇంట్రెస్ట్ని బట్టి చేస్తే బాగుంటుంది నా ఆలోచన. నేను చెప్పాను నా సబ్స్క్రైబర్స్కి నా వ్యూవర్స్కి ఒకసారి చెప్తాను whether they are ready to do చేద్దాం లేదా లేదు. అంత ప్రెజర్ అయితే ఏం లేదు, అంత మ్యాండేటరీ అయితే ఏం లేదు. ఇట్లా ఒక ఆలోచన మంచిగానే వచ్చింది. చాలామంది మనలో చాలామంది ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడప్పుడు మనం ఒక్క రూపాయి తీసి లాటరీ చేస్తే ఓ వెయ్యి రూపాయలు వస్తాయి, ఒక్క రూపాయి చేసి అని వింటూ ఉంటాం కదా. అందుకని ఇప్పుడు మనం ఇక్కడ బంగారు తల్లి అంట, hi hi madam. So interest అంటే మనం ఒక్క రూపాయి మాత్రం ఇన్వెస్ట్మెంట్ కంపల్సరీ చేయాలి ఫ్రెండ్. అది మీరు ఎవరినైనా నమ్మడం నమ్మకపోవడం మీ ఇంట్రెస్ట్ని బట్టి ఉండిద్ది, దాంట్లో మనం చేసేది ఏం లేదు. ప్రశాంతంగా మనం ఇట్లా ఒక ఐడియాతో మా ఫ్రెండ్ ఒకటి చెప్తే నేను అన్నాను, జనరల్గా మనుషుల్ని గ్యాదర్ చేయడం చాలా కష్టం రా బాబు, అది కాక చాలామంది ట్రస్టెడ్ ఉండదు, మనం చేసిన వేస్ట్ అన్నాను. కాకపోతే ఒక్కసారి లైవ్లో వెళ్ళి మీ సబ్స్క్రైబర్స్కి మీ వ్యూవర్స్కి చెప్పి చూడు, ఎవరైతే ఓకే అనుకుంటారో వాళ్ళ ఓకేని బట్టి మనం గ్యాదర్ చేద్దాం. కాకపోతే మన ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి ఒక్క రూపాయి ఉండింది, ఒకే ఒక్క రూపాయి, ఎక్కువ కూడా కాదు, ఒక్క రూపాయి ఉండింది. మంత్లీ మనం ఒక్కసారి ఒక చీటీ తీస్తాం. ఆ చీటీలో మీ పేరు కనుక వచ్చేస్తే లక్కీలీ మీరే ఆ మంత్ లక్షాధిపతి. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా మనకు కనుక ఇంట్రెస్ట్ ఉంది చేద్దాం అనిపిస్తే.